నమస్తే అండి. ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నగారా మోగింది. ఆగస్టు 30వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. అలాగే సెప్టెంబర్ 3న ఓట్ల లెక్కింపు, 6వ తేదీ సెప్టెంబర్ 6 లోపు మొత్తం ఎన్నికల ప్రక్రియ అంతా పూర్తి చేయాలని ఎలక్షన్ కమిషనరు సన్నాహాలు చేస్తుంది. అలాగే దానిలో భాగంగా ఇప్పుడు ఆ ఇరు పార్టీలు ఇతర కూటమి నుంచి కూటమి ప్రభుత్వం మొన్న బాగా భారీ మెజార్టీగా గెలిచింది కాబట్టి ఇప్పుడు స్థానిక నాయకులు అందులో ఓట్లు వేయవలసి ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రకరకాల ప్రలోభాలు పెట్టి ఆర్థికంగా లేకపోతే భయపెట్టు ఇలా సామధాన దండోపాయాలను ఉపయోగించి వాళ్ళని లాక్కునే ప్రయత్నం అయితే జరిగే అవకాశం ఉంది. ఆల్రెడీగా మొన్నటికి మొన్న జీవీఎంసీ నుంచి వైసీపీ కార్పొరేటర్లు 12 మంది గోడ దూకడం జరిగింది. అలాగే తరువాత ఇంకా త్రోవలో ఉన్నారు, వచ్చే వాళ్ళు ఉన్నారు అన్నటువంటి సందర్భం కూడా ఉంది. అయితే అప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఎక్కువ ఉంది, గెలుపొందే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఏమైనా ఇట్లాంటి ప్రలోభాలు పెట్టి ఏమైనా లాగితే లాగొచ్చు అనేటటువంటి భయం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాబట్టి దానికి సంబంధించి బలమైనటువంటి నాయకుడిని, ఆర్థికంగా అంగబలం ఉన్నటువంటి సీనియర్ నాయకుడు అయినటువంటి విజయనగరంకి చెందినటువంటి బొత్స సత్యనారాయణ గారిని బరిలోకి అభ్యర్థిగా దింపడం అయితే జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ ఇక్కడైతే సరైనటువంటి నిర్ణయమని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఈ ఆల్రెడీగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా పనిచేసి ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చాలా సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన అందరినీ కలుపుకొని నడపగలుగుతాడు. అలాగే అందరితో కూడా స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఆయన ఉంటే ఈ స్థానిక నాయకులు కూడా పక్కకు గోడ దూకేటటువంటి పరిస్థితి ఉండదు. ఆయన ఆర్థికంగా ఎదుర్కోగలుగుతాడు. అలాగే స్నేహభావం కలిగి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆ సీటు ఎమ్మెల్సీ ఆ ఉప ఎన్నికల్లో ఆ ఎమ్మెల్సీ సీట్ను వైసీపీకి ఇస్తాడు అనేటటువంటి దృక్పథంతో ఆయన అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు టీడీపీ తరపున, ఈ కూటమి తరపున అయితే గండి బాబ్జీ గారికి ఇచ్చేటటువంటి అవకాశం, అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంది. కానీ ఇక్కడ సత్యబాబు విషయంలో చూసుకుంటే ఆయనకి అనేక రకాలుగా బలం ఉంది. ఇప్పుడు బ్రతిమలాడైనా చేస్తాడు, అలాగే నాయకులతో పరిచయాలు ఉన్నాయి, అలాగే ఆర్థికంగా కూడా పొటెన్షియల్గా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళని ఏ రూపంలోనైనా వాళ్ళని గోడ దూకకుండా కాపాడుకుంటే ఆయనదే విజయం. మొత్తంగా చూస్తే 841 ఓట్లు ఉన్నాయి ఈ ఎమ్మెల్సీకి సంబంధించి. అందులో వైఎస్ఆర్సీపీకి 615 ఓట్లు ఉన్నాయి. అలాగే ఈ కూటమి టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించి 215 ఓట్లు ఉన్నాయి. 11 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీగా విజయం ఉంది. వీళ్ళని బయటికి పోకుండా పక్క చూపులు చూడకుండా చూసుకుంటే సత్యబాబు గారిది విజయం. అయితే ఎమ్మెల్సీ సీటు మీరు తీసుకురండి, మీరు తీసుకొస్తే ఆ పదవి మీకే అని చెప్పేటటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి గారు బొత్స గారికి అయితే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు, ఆ పదవి మీకే అని. కాబట్టి కంపల్సరీగా ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే అడుగులు కనపెడుతున్నాయి కూడా ప్రస్తుతానికైతే.